రత్నం పోలీస్ స్టేషన్లో ఉంటుంది. ఇంకా అక్కడికి ఒక లేడీ కానిస్టేబుల్ వచ్చి రత్నంకి ఇలా చెప్తూ ఉంటుంది, నాకు నిన్ను విడిపించమని సుపారీ వచ్చింది, నేను నిన్ను ఇప్పుడు బయటకు తీసుకెళ్తాను, నన్ను తోసి పారిపోయినట్టు యాక్టింగ్ చేయని చెప్పి అన్న వెంటనే ఇంక రత్నం ఆనందపడిపోతూ ఉంటుంది. అపూర్వే పంపించింది తనని కాపాడడానికి అని చెప్పి. సరే అని చెప్పి ఇంకా లేడీ కానిస్టేబుల్ బయటకు తీసుకెళ్ళిన వెంటనే రత్నాన్ని తన లేడీ కానిస్టేబుల్ని తోసేసి బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయిన పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలా వెళ్ళిపోయి ఇంకా అపూర్వ ఇంటికి చేరుతుంది. తీరా చూస్తే అక్కడ వెళ్ళేటప్పటికి ఎస్పీ సూర్య అక్కడే ఉంటాడు. ఇంకా చూసి రత్నం షాక్ అయిపోతుంది, ఏంటి ఇతను ఇక్కడ ఉన్నాడు అని చెప్పి. ఇంకా సూర్య ఇలా చెప్తూ ఉంటాడు, నాకు తెలుసు నువ్వు నిన్ను తప్పిస్తే కనుక నువ్వు ఎక్కడికి వస్తావో నాకు తెలుసు, కొందరు చెప్పారు నాకు ఆ విషయం, అందుకని చెప్పి నేను కరెక్ట్గా రెడీగా వీళ్ళింటికే వచ్చి ఉన్నాను నీ గురించి అని చెప్పి. ఇప్పుడు చెప్పు, నిజం చెప్పు, ఎవరు నీతో ఇదంతా చేయించారు, మా అన్నయ్యని ఎందుకు చంపావు, మా అన్నయ్యని ఎవరు నిన్ను చేత చంపించబడ్డారో కూడా వాళ్ళ పేరు చెప్తావా లేదా అని చెప్పి ఇంకా ప్రశ్నిస్తూ ఉంటాడు ఇంకా ఎస్పీ సూర్య అయితే. ఇంకా ఇటు చూస్తే శరత్చంద్ర కూడా ఉగ్రరూపంతో అరుస్తూ ఉంటాడు, నిన్ను పాలు పెట్టి పెంచింది ఎవరు, నా మీదకే నన్ను నాకు మోసం చేసింది ఎవరు, ఇంట్లో ఎవరు వాళ్ళు చెప్పు అని చెప్తే శరత్చంద్ర కూడా అలా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంకా రత్నంని రత్నం అటు ఇటు ఇటు సూర్య ఇటు శరత్చంద్ర ఇద్దరు కలిపి కోపంతో ఊగిపోతూ ఉంటే భయపడిపోతూ ఉంటుంది. ఇంకెందుకే నోరు ఇప్పదు, అపూర్వ కేసి చూస్తూ ఉంటుంది. అపూర్వ సైగ చేస్తూ ఉంటుంది, నా పేరు చెప్పొద్దు అని చెప్పి. ఇంకా సూర్య ఎస్పీ సూర్యకి కోపం వచ్చి వెంటనే తన రివాల్వర్ తీసి షూట్ చేస్తున్నట్టు పెడతాడు నుదుటి మీద. ఇంకా రత్నం అయితే తెగ భయపడిపోయి వణికిపోతూ ఉంటుంది. ఇంకా అపూర్వ వైపు చేయి చూపిస్తూ ఉంటుంది. మరి అది కలో నిజమో తెలియదు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే. Thank you.